Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. ఈరోజు మనం ఒక టైం మిషన్లోకి జంప్ చేసి ఒక క్రేజీ what if స్టోరీని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఒక్కసారి ఊహించండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నెహ్రూ కాకుండా sardar vallabhbhai patel భారతదేశ తొలి ప్రధానమంత్రి అయితే దేశం ఎలా ఉండేది? Kashmir Pakistan issue, China border గొడవలు, ఎకానమీ ఏం మారేది? ఈ వీడియోలో Sardar Patel iron man leadership, దీంతో పాటు భారత్ ఎలా షైన్ అయ్యేదో రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్తో చెప్పబోతున్నాను. నేను కొంతమంది professors, senior analyst and senior జర్నలిస్ట్ని consult అయ్యి వాళ్ళ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, గూస్ బంప్స్ తెప్పించే వీడియో. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన దౌర్భాగ్యం ఏంటంటే మనలో చాలా మందికి గాంధీ, నెహ్రూ గురించి తెలిసినంతగా sardar vallabhbhai patel గురించి తెలియదు. అలాంటి వాళ్ళ కోసం ఒక్కసారి ఆయన గురించి తెలుసుకుందాం. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆయన ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో గుజరాత్లో జన్మించారు. ఒక super smart lawyer and freedom fighter కూడా. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో బర్దోలి సత్యాగ్రహంలో రైతులను లీడ్ చేసి బ్రిటిష్ వారిని ఎదిరించాడు. అక్కడే ఆయనకు సర్దార్ అనే టైటిల్ ఇచ్చారు అక్కడి రైతులు. గాంధీజీతో కలిసి దండి సాల్ట్ మార్చ్, అదేంటి ఉప్పు సత్యాగ్రహం అండ్ క్విట్ ఇండియా మూమెంట్లో కూడా కీ రోల్ ప్లే చేశాడు ఆయన. కానీ అతని అసలైన లెజెండరీ మూమెంట్ ఇవేవి కాదు. మరేంటో మీరు గెస్ట్ చేయగలరా? తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఇంపార్టెంట్ ఇక్కడ. స్వాతంత్రం తర్వాత ఐదు వందల అరవైకి పైగా రాజ్యాలను ఒకే భారత యూనియన్లో కలిపిన అద్భుతమైన ఫీట్ సాధించారు this iron man. Patel ఒక రియలిస్టిక్ లీడర్. ఎమోషన్స్ కంటే ఫ్యాక్ట్స్, డిసిప్లిన్తో నడిచేవాడు. సో ఇలాంటి లీడర్ ప్రధానమంత్రి అయితే ఏం జరిగేది? ఒక్కసారి ఊహించండి. అసలు ప్రధానమంత్రి అయితే ఏంటి? ప్రధానమంత్రి దాదాపు అయిపోయారు. నిజానికి ఆయనే ప్రధానమంత్రి. కానీ గాంధీ తీసుకున్న నిర్ణయంతో అంతా మారిపోయింది. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు అన్న దానిపై అప్పట్లో ఒక చర్చ నడిచింది. అది నైన్టీన్ ఫార్టీ సిక్స్. మనకు స్వాతంత్రం రావటం దాదాపు కన్ఫర్మ్ అయింది. అయితే మన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? అందరి దగ్గర రెండే ఆప్షన్స్ ఉన్నాయి. Option A Jawaharlal Nehru, option B Sardar Vallabhbhai Patel.
నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో First Prime Minister అంటే ఇంటరిమ్ గవర్నమెంట్ ప్రెసిడెంట్ను సెలెక్ట్ చేయడానికి చర్చలు జరిగాయి. అసలు ఇది బ్యాలెట్లతో ఓటింగ్ లాంటి ఫార్మాట్ ప్రాసెస్ కాదు. కానీ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో లీడర్స్ ఒపీనియన్స్ని తీసుకున్నారు, వాళ్ళ లీడర్స్వి. పదిహేను రీజనల్ కాంగ్రెస్ కమిటీల్లో దాదాపు పన్నెండు నుంచి పదమూడు కమిటీలు సర్దార్ పటేల్ను సపోర్ట్ చేశాయి, ఆయనకే ఓటేశాయి. పటేల్కి గట్టి సపోర్ట్ ఉండేది, జనాల్లో కూడా క్రేజ్ బాగుండేది. తన డిసిప్లిన్, ఐదు వందల అరవైకి పైగా రాజ్యాలను ఒక్క తాటిపైకి తీసుకొచ్చిన వైనం, ఆయన స్ట్రెంగ్త్ చూసి అందరికీ పటేల్ అయితేనే కరెక్ట్ అనిపించింది. పదిహేను మందిలో దాదాపు పదమూడు మంది పటేల్ వైపే మొగ్గు చూపారు. కానీ భారతదేశ చరిత్రను కంప్లీట్గా తలకిందులు చేసిన ఘటన అప్పుడే జరిగింది. సీన్లోకి గాంధీ ఎంటర్ అయ్యారు. ఆయన నెహ్రూని ప్రమోట్ చేశారు. పటేల్ని పక్కకి తప్పుకోమని చెప్పాడు. నెహ్రూ యంగ్, ఇంటర్నేషనల్ ఇమేజ్ ఉంది, ఫ్యూచర్కి సెట్ అని గాంధీ ఫిక్స్ అయిపోయారు. కాదు, ఫిక్స్ చేసేశారు. గాంధీ చెప్పగానే sardar patel వెంటనే సైడ్ అయిపోయారు. ఆయన పెద్దరికానికి వాల్యూ ఇచ్చి. ఆయన loyal team player, so party unity important అని కూల్గా నెహ్రూకి ఛాన్స్ ఇచ్చేశారు. దీంతో స్వతంత్రం వచ్చాక నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నెహ్రూ ఫస్ట్ పీఎం అయ్యారు. ఈ ఇన్సిడెంట్ చూస్తే పటేల్ గొప్పతనం, సాక్రిఫైస్ అర్థమవుతుంది. sardar patel ఆల్మోస్ట్ పీఎం అయ్యేవారు, కానీ నెహ్రూ గాంధీ కాంబో ముందు ఆయన సైడ్ అవ్వాల్సి వచ్చింది. సైడ్ చేసేశారు గాంధీ. సరే, రీజన్స్ ఏమైనా పటేల్ పీఎం అవ్వలేకపోయారు, నెహ్రూ అయ్యాడు. ఆ తర్వాత మన దేశ చరిత్ర ఎలా మారింది ఇదంతా మనకి తెలుసు. sardar patel ప్రధానమంత్రి అవ్వలేదు, నెహ్రూ అయ్యారు కాబట్టి భారతదేశ పరిస్థితి ఈరోజు ఇలా ఉంది. ఒకవేళ పటేల్ పీఎం అయి ఉంటే, అంటే గాంధీ పిక్చర్లోకి రాకుండా ఉండుంటే, నెహ్రూను అసలు ప్రమోట్ చేయకుండా ఉండుంటే, పటేల్ను సైడ్ అవ్వమని అడగకుండా ఉండుంటే ఏం జరుగుండేది? లేటెందుకు, let's find out. నేను చాలామంది సీనియర్స్ని అడిగి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇక్కడ పాస్ చేయబోతున్నాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకుని తీరాల్సిందే. sardar patel ప్రధానమంత్రిగా ఉంటే భారత చరిత్ర ఖచ్చితంగా డిఫరెంట్గా ఉండేది. బల్లగుద్ది మరీ చెప్తాను. ఆయన ఐరన్ హ్యాండ్ లీడర్షిప్తో కీలక ఏరియాస్లో ఏం జరిగేదో చిన్న ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను, చూద్దాం. నైన్టీన్ ఫిఫ్టీలలో అమెరికా, సోవియట్ యూనియన్ భారత్కు యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో శాశ్వత సీట్ని ఆఫర్ చేశాయి. కానీ నెహ్రూ ఈ ఆఫర్ని రిజెక్ట్ చేసి చైనాకి సపోర్ట్ చేశారు. రీజన్ ఏషియా యూనిటీ కోసం అని.
దీనివల్ల మనకు జరిగిన నష్టం ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను మీకు చెప్తా. భారత్ ఈ సీట్ తీసుకొని ఉండుంటే మనం గ్లోబల్ డెసిషన్స్లో వీటో పవర్తో ఉండేవాళ్ళం. ఉదాహరణకి కాశ్మీర్ ఇష్యూకి యుఎన్లో పాకిస్తాన్ రైజ్ చేసినప్పుడు మనం వీటో చేసి దాన్ని బ్లాక్ చేసేవాళ్ళం. అలాగే గ్లోబల్ ట్రేడ్, న్యూక్లియర్ పాలసీలో భారత్ ఒక సూపర్ పవర్ ఇమేజ్ సంపాదించేది. చైనా ఈ సీట్ తీసుకొని నైన్టీన్ సిక్స్టీ టూలో మనపై యుద్ధం చేసింది. ఇప్పటికీ బార్డర్ ఇష్యూస్లో డామినేట్ చేస్తూనే ఉంది. అదే మనకి కానీ యుఎన్లో సీటు లభించి ఉండుంటే యుద్ధం ఎవరితో అయినా సరే మిగతా అన్ని దేశాలు, యుఎన్లో ఉన్న అన్ని దేశాలు మనకి సపోర్ట్ చేశాయి. కానీ నెహ్రూ చేసిన ఒక్క పని వల్ల ఈరోజు మనం అలా ఉండలేకపోతున్నాం. పటేల్ అయితే మరి ఏం చేసేవాడు? డెఫినెట్గా పటేల్ ఈ ఆఫర్ని రెండు చేతులతో గ్రాబ్ చేసేవాడు. ఎగ్జాంపుల్ కూడా చెప్తా. అతను నైన్టీన్ ఫార్టీ నైన్లోనే చైనా గురించి వార్న్ చేశాడు. సో యుఎన్ సీట్ ద్వారా భారత్ని గ్లోబల్ స్టేజ్లో స్ట్రాంగ్ పొజిషన్లో ఉంచి చైనాను కంట్రోల్ చేసేవాడు. ఫలితంగా భారత్ ఈరోజు యుఎస్, రష్యా లాంటి దేశాలతో సమానంగా యుఎన్లో పవర్ఫుల్ వాయిస్తో ఉండేది. పటేల్ రాజ్యాంగాలని కలపటంలో జీరో కాంప్రమైజ్ చేశాడు. ఎగ్జాంపుల్ చెప్పాలా? హైదరాబాద్లో నిజాం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సెపరేట్ కంట్రీ కావాలి అనుకున్నాడు. పటేల్ ఆపరేషన్ పోలోతో ఐదు రోజుల్లోనే నిజాంను సరెండర్ చేయించాడు. ప్రధానమంత్రిగా ఉండుంటే ఇలాంటి స్పీడ్తో జునాగఢ్, గోవా లాంటి రాజ్యాలను ఇంకా ఫాస్ట్గా ఇంటిగ్రేట్ చేసేవాడు. కాశ్మీర్ ఎగ్జాంపుల్గా కూడా చెప్పొచ్చు. నెహ్రూ కాశ్మీర్ని యుఎన్కి తీసుకెళ్లారు. కానీ పటేల్ అలా చేసేవాడు కాదు. అతను మహారాజా హరి సింగ్తో డైరెక్ట్ డీల్ చేసి ఆర్మీని పంపి పాకిస్తాన్ను ఆక్రమించిన పీఓకేని కూడా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే రీక్లెయిమ్ చేసేవాడు. ఫలితంగా ఈరోజు కశ్మీర్ ఇష్యూనే లేకపోయేది. పటేల్ చైనాపై సూపర్ అలర్ట్గా ఉండేవాడు. నైన్టీన్ ఫార్టీ నైన్లో అతను నెహ్రూకి లెటర్ కూడా రాశాడు. చైనా మన ఫ్రెండ్ కాదు, టిబెట్ని స్వాధీనం చేసుకుంటుంది, బార్డర్ సెక్యూరిటీ పెంచండి అని అప్పట్లోనే వార్న్ చేశాడు. ఒకవేళ ప్రధానమంత్రిగా ఉండుంటే అతను నైన్టీన్ ఫిఫ్టీలోనే అరుణాచల్, లడఖ్లో మిలిటరీ బేసెస్ సెటప్ చేసేవాడు. నైన్టీన్ సిక్స్టీ టూ చైనా యుద్ధం జరిగే ఛాన్స్ దాదాపు జీరో అనే చెప్తాను నేను. పాకిస్తాన్తో కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్ యుద్ధంలో పటేల్ ఆర్మీని ఫుల్ ఫోర్స్తో పంపి డిప్లొమసీ అంటూ కాకరకాయ కబుర్లు చెప్పేవారు కాదు. ఫలితంగా భారత్ గ్లోబల్ స్టేజ్లో ఇంకా పవర్ఫుల్ ఇమేజ్ సంపాదించేది. పటేల్ బిజినెస్ కమ్యూనిటీకి క్లోజ్గా ఉండేవాడు. హోమ్ మినిస్టర్గా అతను గుజరాత్ ఇండస్ట్రియలిస్ట్తో కోఆపరేట్ చేసి లోకల్ ఎకానమీని సపోర్ట్ చేశాడు.
ప్రధానమంత్రిగా ఉండుంటే డెఫినెట్గా అతను టాటా, బిర్లా లాంటి కంపెనీలకు ఫ్రీడమ్ ఇచ్చి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ని ఎంకరేజ్ చేసేవాడు. నెహ్రూ సోషలిస్ట్ లైసెన్స్ రాజ్ విధించారు. కానీ పటేల్ అలాంటి బ్యూరోక్రసీని కట్ చేసి నైన్టీన్ ఫిఫ్టీలలోనే ఇండస్ట్రీలు బూమ్ అయ్యేలా చేసేవాడు. ఫలితంగా భారత్ ఈ రోజులాగా నైన్టీన్ నైన్టీ వన్ వరకు వెయిట్ చేయకుండా ఫిఫ్టీలలోనే ఎకనామిక్ పవర్ హౌస్గా తయారయ్యేది. పటేల్ డిసిప్లిన్కి సింబల్. ఎగ్జాంపుల్ కూడా చెప్తా. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆర్ఎస్ఎస్ పై బ్యాన్ విధించి కమ్యూనిస్ట్ రాడికల్స్ని కంట్రోల్ చేశాడు. గాంధీజీ హత్య తర్వాత కమ్యూనల్ టెన్షన్ను స్ట్రిక్ట్గా హ్యాండిల్ చేశాడు. ప్రధానమంత్రిగా ఉండుంటే అతను కరప్షన్పై జీరో టాలరెన్స్ పాలసీ ఫాలో చేసేవాడు. ఎగ్జాంపుల్ కూడా చెప్తా, కరప్టెడ్ అధికారులను ఇన్వెస్టిగేట్ చేసి ఫాస్ట్గా యాక్షన్ తీసుకునేవాడు డెఫినెట్గా. ఫలితంగా బ్యూరోక్రసీ సూపర్ ఎఫిషియెంట్గా క్లీన్గా ఉండేది ఈరోజు. sardar Patel ప్రధానమంత్రిగా ఉంటే భారత్ ఒక సూపర్ స్ట్రాంగ్ డిసిప్లైన్డ్ నేషన్గా ఎమర్జ్ అయ్యేది. కశ్మీర్ ఇష్యూ లేకపోయేది, చైనాతో యుద్ధం అవాయిడ్ అయ్యేది, ఎకానమీ ఫిఫ్టీలలోనే బూమ్ అయ్యేది. పటేల్ స్టోరీ మనకు చెప్పేది ఒకటే, స్ట్రాంగ్ లీడర్షిప్, యూనిటీ, డిసిప్లిన్ దేనైనా సాధించేలా చేస్తాయి. అతను హోమ్ మినిస్టర్గా చేసినవి చూస్తే ఒకవేళ ప్రధానమంత్రిగా ఉండుంటే ఇంకా లెజెండరీ అయ్యేవాడు అని ఖచ్చితంగా చెప్తా. భారత్ ఒక అన్స్టాపబుల్ నేషన్ అయ్యేది, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీకేమైనా డౌట్స్ ఉన్నాయా? డెఫినెట్గా కామెంట్ చేయండి. మరి నేను కొన్ని సోర్సెస్ ద్వారా తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వీడియో చేశాను. మీకెలా అనిపించింది? ఒకవేళ sardar Patel ఆ రోజు ప్రధానమంత్రి అయ్యుండుంటే ఏం జరుగుండేదని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఖచ్చితంగా మాకు కామెంట్ చేసి చెప్పండి.